YouTube channel Madhavimadhav creative world. ఎక్కడికి మార్నింగ్ మార్నింగ్ రెడీ అయిపోతున్నాం అనుకుంటున్నారా? ఈరోజు సెకండ్ సాటర్డే అండి. మా వారికి పిల్లలకి హాలిడే అవడంతో అసలే ఇప్పుడు కార్తీక మాసం స్టార్టింగ్ కదా, ఇక నా పిక్నిక్లు స్టార్ట్ అవుతాయి కదా, అందుకని చెప్పి మరి కార్తీక మాసం పిక్నిక్ వెళ్ళకపోతే ఎలా? అందుకే దగ్గరలో ఫ్రెండ్స్ కొలీగ్స్తో అందరితో కలిపి పిక్నిక్ వెళ్తున్నాం. పిక్నిక్ కోసం అని వెళ్ళడానికి రెడీ అవుతున్నామండి. వెళ్ళాక ఎక్కడికి వెళ్తున్నాం అనేది వీడియో తీసి చూపిస్తాము. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా మిస్ చేసుకోకుండా చూడండి.
ఇదిగోండి, ఇక్కడైతే మా ఫ్యామిలీ అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. బైక్ పైన వెళ్తూ ఉన్నాము. మేము పిక్నిక్ వెళ్దాం అనుకున్న స్పాట్కి అలా బైక్ మీద వెళ్తూ ఉన్నామన్నమాట. ఇంకా మధ్యలో యాడ్ అయ్యారనమాట. అందరం కలిసి వెళ్తున్నాం కదా, ఇంకా 4 ఫ్యామిలీస్ వస్తున్నారు. అలా బైక్స్ మీద చూస్తున్నారు కదా అందరూ. మొత్తం 5 ఫ్యామిలీస్ 5 బైక్స్ మీద వెళ్తున్నాం. కాకపోతే 8 ఫ్యామిలీస్ అనుకున్నాం అనమాట. కాకపోతే వాళ్ళకి వీలు కాకపోవడంతో మరి రాలేదు. ఇదిగోండి, ఇక్కడ వెళ్తూ ఉన్నది కోటపాము రైల్వే గేట్ దగ్గర.
కోటిపాము రైల్వే స్టేషన్ గేట్ దగ్గర.
గేట్ పడటంతో కాసేపు అలా ఆగాము. ఇదిగోండి, మేము వెళ్తున్న వేలోనే జంజావతి బ్రిడ్జ్ దాటుతున్నాం అనమాట. అలా బ్రిడ్జ్ వీడియో తీసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, అలా వెళ్తూ ఉంటే నాగావళి నది రోడ్డు ప్రక్కనే ప్రవహిస్తూ ఉందండి. ఇదిగోండి, ఇదంటే కోనేరు సంత అండి. ఇది కోనేరు దాటి మేము వెళ్ళే ప్లేస్కి వెళ్ళాలన్నమాట. ఒరిస్సా వెళ్తున్నాం మేము.
ఇది అతి.
ఈ సంత అనేది ఒరిస్సా ఆంధ్ర సరిహద్దుల్లో జరుగుతుందన్నమాట. మనకి ఏమేమి కావాలో మన ఇంటికి అవసరమయ్యే ప్రతి వస్తువు అక్కడ దొరుకుతుందన్నమాట. చూస్తున్నారు కదా. కాకపోతే అక్కడ రోడ్డు అనేది అస్సలు ఏం బాగాలేదండి. ఇక్కడైతే లారీలు ఎక్కువగా ప్రయాణిస్తున్నాయి అన్నమాట. అందుకే ఏం బాగాలేదు. ఈ సంత అనేది ప్రతి శనివారం జరుగుతుందంట. ఇక్కడ ఆ చుట్టుపక్కల ఉండే గిరిజనులంతా వచ్చి వాళ్ళకు కావలసిన వస్తువులన్నీ సరుకులన్నీ కొనుక్కొని తీసుకువెళ్తారనమాట ఈ సంతలో. ఇదిగోండి, ఇక్కడ కోనేరు దాటగానే ఒరిస్సా కెరడా అనే గ్రామము వస్తుందన్నమాట, చెక్ పోస్టు. ఇక్కడ లారీలు అనేవి వస్తున్న ప్రతి లారీని చెక్ చేస్తారనమాట. అందుకే ఎక్కువ రద్దీగా ఉంటుంది రోడ్డు అనేది. రోడ్డు కూడా అందుకే చాలా దారుణంగా తయారైంది ఇక్కడైతే మాత్రం. చూస్తున్నారు కదా ఎంత రద్దీగా ఉందో. ఇంతకీ ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది గెస్ చేశారా లేదా?
చేయలేకపోతే నేనే చెప్పేస్తానండి. ఇప్పుడు ఒరిస్సా వెళ్తున్నామని చెప్పాను కదండి. రాయగడ దగ్గరలో ఉన్న జిమిడిపేట అనే జిమిడిపేట గ్రామం వద్ద ఉన్న జలపాతానికి వెళ్తున్నామండి.
ఏటి డౌన్ దిగాల ఏటా? దిగాల?
ఆ జలపాతం పేరు అనేది చూపిస్తున్నాను చూడండి, బైరాగి హల వాటర్ ఫాల్స్. చూసారు కదా, అక్కడ అనేది డౌన్ ఉందండి. ఆ విలేజ్ వెళ్ళడానికి వాటర్ ఫాల్స్ ఉన్న ఏరియాకి బైక్స్ పైన వెళ్ళటానికి అయితే వీలవ్వకపోతే దిగిపోయి నడుస్తున్నాం అన్నమాట.
ఇంకా మళ్ళీ అక్కడ ఇంకో డౌన్.
ఆ నడిచాక ఆ డౌన్లో ఇక్కడ రోడ్డు అయితే ఇక్కడ పెద్ద హోల్ పడిపోయి ఉందన్నమాట.
వేగం లాగేసినట్టుంది.
రోడ్డు బాగాలేదు. అక్కడ దిగి అక్కడ నది దాటాలన్నమాట. ఏరు ప్రవహిస్తుంది, ఆ వాటర్ ఫాల్స్ నుంచి వచ్చే వాటర్ అన్నమాట ఇవి కూడా.
ఇప్పుడు మనం చూసిన బ్రిడ్జ్ తరపున.
అక్కడ అందరం దిగి బైక్స్ అయితే అలా దాటించారు. బైక్స్ మరి ఉంచలేదు, చిన్నదే అని చెప్పి వీలవుతుందని చెప్పి బైక్స్ బయటకి ఒడ్డుకు ఎక్కించేశారనమాట.
దశ చెప్పులు తీసి పట్టుకో. బండి మీద ఎక్కువ లేకపోతే బండి తీసుకోవాలి. బండి ఎక్కురా.
అందరం కలిసి అలా వెళ్తూ ఉన్నాము.
బేగా
ఇక్కడైతే వేరే మేషారు స్కూటీ దాటించలేకపోయారనమాట. అప్పుడు మా బైక్ తీసి పెట్టాక మా వారైతే అది తీసి ఒడ్డుకు చేర్చారు. ఇదిగోండి మా వారు బైక్ అలా వెళ్తున్నారనమాట ఒడ్డుకి. ఆ ఒడ్డు ఎక్కాక మళ్ళీ బైక్స్ పైన వెళ్ళాము.
కష్టాలు పడుతున్నా మాది. సరే, ఇక్కడ ఇది చూసా వచ్చిన వారికి తెలియదు.
మొత్తానికి అందరం కలిపి ఒడ్డుకు చేరుకున్నాం అన్నమాట. ఇదిగోండి ఆ లోపలకు వెళ్తున్నాం అన్నమాట. అక్కడ అదంతా ఒక అటవీ ప్రాంతంలో ఉందన్నమాట.
ఇక్కడంతా దారిని వెతుక్కుంటున్నాము ఎలా వెళ్ళాలో అని.
ఏదైనా డిస్కవరీ ఛానల్లో చూపిస్తారు చూడండి, అలా అనిపించింది అనమాట మా అందరికీ అలా లోపలికి వెళ్తూ ఉంటే.
ఇదిగో ఇతనే మాకు టీం లీడర్ అయిన. ఇది కాకపోతే లొకేషన్ తీసుకెళ్ళాడు, వెనకుండి నడిపిస్తున్నాడు మేము ముందు. ఈయన కెప్టెన్, దారి చూసి వచ్చారు ఈయన ఇప్పుడు.
నేను మార్గిన్.
మార్గం
ఇక్కడ ఆ ప్రదేశానికైతే చేరుకున్నాం అన్నమాట. చూసేసరికి ఇక్కడ పెద్ద చాపరాయిలా కనిపించింది. అందరూ చూసి ఆ భోజనానికి పర్వాలేదు, ఇక్కడ చాలా నీట్గా ఉంది అనేసి అనుకున్నాము. చూసారా వాటర్ ఫాల్స్ చూసేసరికి ఇంకా ఆగలేం కదా, వెంటనే పిల్లలైతే బట్టలు చేంజ్ చేసేసి డ్రెస్సెస్ అవి దిగిపోయారనమాట.
నలుగురే కదా.
ఫోటో కోసం ఆగమన్నా తొందరపడి దిగిపోయారు పిల్లలైతే. అందరూ దిగిపోయారు, నేను ఒక్కదాన్ని బయట అంటే నేను ఇంకో మేడం గారు ఉన్నాము ఒడ్డున.
నాకు వాటర్ అంటే ఎంత సరదా అంత భయం కూడా అనమాట. పిల్లలు కూడా దిగుతానన్నా నాకు భయం వేస్తుంది. కాకపోతే జాగ్రత్తగా చూసుకుంటే మంచిదని చెప్పి అలా మా వారు దిగి వాళ్ళని చూసుకుంటూ ఉన్నారనమాట. నేను బయట ఒడ్డున ఉన్నాను.
వాళ్ళు బిర్యానీ బ్యాచ్.
ఆఖరికి దిగకపోయినా సరే మెల్లిగా దించేశారు అందరూ కలిపి నన్ను కూడాను. కాకపోతే వెళ్ళాక అందులో తడిస్తేనే కదా ఎంజాయ్ సరదా అనేది.
కూర.
ఆ క్యాప్ పెట్టండి దానికి.
ఎవరిది?
అల్ల పులిహార ఎక్కువ.
పడిపోతాయి.
అది తీసాను, అది ఇచ్చాను మేస. అరే నాన్న ప్రేమ, అది ఇచ్చేయము.
పెట్టండి జ్యూస్ అంతా ఇదై.
ఫుడ్ అయితే హోటల్లో తెప్పించుకుందాము ఆర్డర్ ఇచ్చి అనుకున్నాము. కాకపోతే కార్తీక మాసం కదా, ఇంటి దగ్గర అందరు పూజలు చేసి ఉంటారు, ఇంకా ఎందుకు అక్కడ నాన్ వెజ్ అయినా కలుస్తూ ఉంటుందని చెప్పి అందరం ఒక్కో ఫ్యామిలీ ఒక్కో వెరైటీ వంటకాలు చేసుకుని తీసుకువచ్చామన్నమాట. అదే పెద్ద విందు భోజనంలా తయారైపోయింది.
మొక్క కూడా తీసాను.
మేము తెచ్చే ఐటమ్స్ అన్నీ చూపిస్తాను చూడండి.
మేడం గారు టెన్షన్లో ఉన్నారు.
ఇక్కడ చూసారా, ప్లేట్ అయితే ఫుల్ అయిపోయింది. ఒక సామెత ఉంటుంది కదా, ఇంటికి ఒక ఈశ్వరుడికి దండ అంటారు కదా, అలా అన్నమాట.
మన పిల్లలు చెప్పండి బాయ్ బాయ్ జిమిడిపేట అని.
ఒక్కొక్కరు ఒక్కో వంటకం తయారు చేసి తెచ్చుకుంటే ప్లేట్ నిండిపోయింది అనమాట. అన్ని వంటలు చాలా బాగున్నాయి అన్నమాట, అందరూ బాగున్నాయి అన్నారు.
ఇక్కడ లంచ్ చేసేసాక మళ్ళీ వాటర్లో
దిగి ఎంజాయ్ చేద్దాం అనుకున్నాం, కానీ ఇంకా వేరే ప్లేస్కి వెళ్ళి కవర్ చేయాలని చెప్పి అందరం కలిసి ఆ వాటర్ ఫాల్స్కి బాయ్ చెప్పేస్తున్నాం.
భోజనాలు అయిపోయాక మీకే తీస్తాను.
మేము రిటర్న్ వచ్చే వేలో శేషికల్ అనే విలేజ్ మాకు కనిపించింది అనమాట. అక్కడ మంచి శివాలయం ఉంది అని చెప్తే వెళ్ళాము ఆ లోపలికి. ఇది శివాలయం, రామాలయం ఒకే దగ్గర ఉన్నాయి. కాకపోతే మేము వెళ్ళేసరికి ఎవరు లేరనమాట. అక్కడ డోర్స్ క్లోజ్ చేసి ఉన్నాయి, లాక్ చేసి ఉంటే బయట నుంచే అలా దండం పెట్టుకొని రిటర్న్ అవ్వడానికి చూసామన్నమాట.
పదండి మరి ఇంకెళ్ళి.
అక్కడ చూపిస్తున్నాను చూడండి, ఆ దేవాలయం అంతా చాలా బాగుందన్నమాట. చూపిస్తున్నాను కదా, అదిగోండి. కాకపోతే మరి లోపలికి వెళ్ళటం అయితే అవ్వలేదు. అలా బయట నుంచే చూసి దండం పెట్టుకొని రిటర్న్ అయిపోయాము. అదిగోండి బిశ్వేశ్వర్ టెంపుల్, అదే ఆ టెంపుల్ పేరు బిశ్వేశ్వర్ టెంపుల్ అన్నమాట.
పదండి.
రిటర్న్ అయిపోయాము. ఇక్కడ చూస్తున్నారా రోడ్డు ఎలా ఉందో, ఇదేనండి కోనేరు రోడ్డు. ముందు కూడా చూపించాను కదా, ఇదేని అస్సలు ఏం బాగాలేదు. ఇక్కడ రిటర్న్ వస్తుండగా చోళపదం తగులుతుంది మాకు. ఇదిగోండి కనిపిస్తుంది బోర్డు, శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం అన్నమాట. పురాతనమైన ఆలయం అన్నమాట ఇది. ఆ డౌన్కి వెళ్ళాలి ఆ తోటలో, అక్కడ బాగుంది. ఆ పక్కనే ఆ ఏరు ప్రవహిస్తూ ఉందన్నమాట శివాలయం పక్కనే. చాలా బాగుందన్నమాట అక్కడ వ్యూ అంతా ఎంతో పీస్ఫుల్గా ఉంది. ఒక నది ఉండడంతో అక్కడ చాలా బాగుందన్నమాట. చూస్తున్నారు కదా, అక్కడ ఆకాశ దీపాలు కూడా పెడుతున్నారు.
అక్కడ చిన్న బోరు ఉంటే అందరూ కాలు కడుక్కొని లోపలికి వెళ్ళాము. గుడి లోపలికి డౌన్కు ఉంటుంది అనమాట ఈ గుడి అయితే. పురాతనమైన దేవాలయం చూస్తున్నారు కదా, అదిగోండి కిందకి మెట్లు ఉంటాయి. ఒక 2 మెట్లు కిందకి దిగి శివుడిని దర్శనం చేసుకోవాలన్నమాట. చాలా చీకటిగా ఉంది అక్కడ. మేమే సెల్ లైటింగ్స్ వేసుకొని అలా వెళ్ళాము. పట్టుకు వెళ్ళామన్నమాట. పసుపు కుంకుమ దీపము అవి తీసుకువెళ్ళినవి పూజ చేసుకుంటున్నాము అందరం కలిసి. అది చూస్తున్నారు కదా, పురాతనమైన శివాలయం అది. చీకటిగా ఉండటంతో అలా అక్కడ వాటర్ కూడా ఉన్నాయి లోపలే. అందరం కలిసి వేసి దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాం. ఇక్కడ రిటర్న్ అయిపోయాక మళ్ళీ వస్తున్న వేలో గుంప సోమేశ్వర దేవాలయం అన్నమాట. గుంప సోమేశ్వర స్వామి దేవాలయం ఇది. ఇక్కడికి వెళ్ళాము. ఇక్కడ కూడా క్లోజ్ చేసే ఉందన్నమాట. ఎప్పుడు వెళ్ళేసరికి మాకైతే దర్శనం కుదరట్లేదండి. ఇంతకు ముందు కూడా ఒకసారి వెళ్ళాము, కానీ మళ్ళీ వీలు చూసుకొని ఎప్పుడైనా వెళ్ళాలి.
గుంప సోమేశ్వర స్వామి ఆలయం రెండు నదులు కలిసిన చోట.
చూసారా? ట్రిప్లెట్ అక్కడ.
ఇక్కడ మరి దర్శనం వీలు కాకపోవడంతో మామూలుగా అలా బయట నుంచి దండం పెట్టుకొని నీటిలో కొంచెంసేపు అలా
ట్రిప్లెట్
గుంప సోమేశ్వర ఆలయం.
అందరం ఎంజాయ్ చేసామని చూస్తున్నారు కదా, ఒక రెండు వైపులా వస్తుంది నీరు. ఇటువైపు జంజావతి, ఇటువైపు నాగావళి నది అనమాట. ఆ రెండు కలిసిన చోట అందరం ఆ వాటర్ అనేది తలపైన వేసుకున్నాము. ఇదిగోని చూపిస్తున్నాను, అది జంజావతి వాటర్ అనమాట. చల్లగా ఉన్నాయి జంజావతి నుంచి వచ్చే వాటర్. ఇటువైపు నాగావళి నది నుంచి వచ్చే వాటర్ అనేవి వేడిగా ఉన్నాయి.
గుంప సోమేశ్వర ఆలయం తలుపులు వేసిన కారణంగా ఇక్కడే దీపాలు చేయించున్నాడు.
అదేంటో మరి మాకైతే అర్థం కాలేదు. చాలా వేడిగా ఉన్నాయి. అక్కడికక్కడే చాలా డిఫరెన్స్ ఉందన్నమాట.
వెలిగించు.
జంజావతి రబ్బర్ డ్యామ్ కి ఎంటర్ అయిపోయాం.
ఈ జంజావతి నది అనేది ఎక్కడా లేని విధంగా ఆసియా ఖండంలోనే మొదటిసారిగా ఒక రబ్బర్ డ్యాంలా నిర్మించారనమాట.
అడ్డు
ఇది చాలా పెద్ద రిజర్వాయర్ అండి.
వాటర్ ఉన్నాయి.
కాకపోతే ఇది ఒరిస్సా ఆంధ్ర గొడవల్లో ఉండిపోయి పూర్తిగా కంప్లీట్ అవ్వలేదన్నమాట.
చాలా స్లోగా వస్తున్నాయి చూడండి.
ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుంటుంది చూసారా. అదిగోండి ఫుల్గా వాటర్ ఎక్కువ వస్తున్నాయి అన్నమాట బాగాను.
మేము అక్కడికి వెళ్ళే సమయము ఒక 4:30 ఇలా అవుతుందన్నమాట. అందుకు వ్యూ అనేది చాలా బాగా కనిపిస్తుంది అన్నమాట. ఒకవైపు నీడగా, ఒకవైపు ఎండగా ఉండి వాటర్ కూడా చాలా ఎక్కువ ఫ్లోగా వస్తున్నాయి అన్నమాట. అక్కడ ఇంతకు ముందు అయితే కొంచెం నదిలో దిగటానికి వేవ్ ఉండేది. మేము ఇంతకు ముందు ఒకసారి వెళ్ళాము, దిగాము కూడా. ఇప్పుడైతే పూర్తిగా క్లోజ్ చేసేసారండి. మరి వెళ్ళటానికి కూడా వీలు లేకుండా, అందుకే బయట నుంచే ఆ ఒడ్డు నుంచి నిల్చొని అందరం అలా చూసాం. కాసేపు చూసి ఫోటోలు అవి దిగి ఇంకా పైకి ఎక్కామన్నమాట.
చూడు. ఓయ్,
ఆ మీద కనిపిస్తుంది కదా ఒక డాబాలా మనకి ఆ పైన అన్నమాట, వంతెన పైకి. కానీ చాలా ప్రమాదకరం అక్కడైతే మాత్రం. పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. కాసేపు కూర్చుందాము, ఆ పైన స్నాక్స్ అవి తెచ్చాము కదా, అక్కడ కూర్చొని అలా రిలీఫ్గా ఉంటుంది తినటానికని ఎక్కామన్నమాట.
ఎక్కడా?
పిల్లల్ని జాగ్రత్తగా పట్టుకొని కూర్చొని తింటున్నాం అనమాట. అటు ఇటు ఏం సపోర్ట్ లేదు అక్కడైతే, అందుకు కొంచెం భయంకరంగానే ఉంది. ఇంకా ఎక్కువసేపు ఉండలేదులేండి.
చూస్తే మనకే భయంగా ఉంది.
నిధులు అయిపోతాయి.
ఏంటది కరెంటు, అది కొండ సపోర్ట్ కదా, ఇది మొత్తం కట్టిస్తారనుకో ఉన్నగా.
అవును అవును.
అంతకుముందు ఇప్పుడు వాటర్ ఫ్లో.
ఇక్కడ చూస్తున్నారా ఆ కొండలు, చుట్టూ చెట్లు, ఆ సన్ అస్తమిస్తుంది కదా, చాలా అందంగా కనిపిస్తుంది వ్యూ అయితే.
Subscribe our channel Madhav Madhavi creative world.
ఇదిగోండి అక్కడి నుంచి అయితే మళ్ళీ వచ్చేస్తాం.
Madhavi Madhav creative world.
మీరే చెప్పట్లే.
Please subscribe. Please like, share, subscribe.
చూస్తున్నారు కదా ఇక్కడ మేమైతే మొత్తం 5 ఫ్యామిలీస్ అన్నమాట.
Don't forget to subscribe.
అందరం కలిసి మరి ఇదే లాస్ట్ కదా picnic Day enjoy చేసాం కదా, అందరికీ బాయ్ చెప్పేస్తున్నాం ఇక్కడ వెళ్ళిపోదామని.
Madhavi Madhav creative world.
ఇదిగోండి మేమైతే పార్వతీపురం చేరుకున్నాం అందరం. ఉన్న చీకటి అయిపోయింది చూసేసారా. ఇక్కడ మా ఇంటి దగ్గర నుంచి దాటి వెళ్ళాలన్నమాట ఇంకో మేష వాళ్ళకి బాయ్ చెప్పేస్తున్నాము. అలాగా మా బ్యాచ్లో అయితే మెయిన్ సురేష్ మేషారు వాళ్ళ మిస్సెస్ అన్నమాట. ఆవిడ మేము వస్తున్నారని అనుకున్నాము ముందు.
మిస్ అయిపోయారు కొంచెం కొన్ని కారణాల వల్ల అన్నమాట.
మార్నింగ్ వెళ్ళి చూసేసరికి ఆవిడ రావడంతో కొంచెం డిసప్పాయింట్ అయ్యాము. వస్తున్నారని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. మళ్ళీ ఆవిడ రాలేదని తెలిస్తే మేము ఎక్కడ మళ్ళీ రెడీ అవ్వము వెళ్ళటం కోసమని రామేమో అని చెప్పి చెప్పలేదు ఆ మేషారు. వెళ్ళి చూసేసరికి మేడం గారు రాలేదు. కొంచెం ఆ విషయంలో చాలా ఫీల్ అయ్యాము. కాకపోతే అలా ఎంజాయ్ చేసేసాం, మరేం చేస్తాం.
ఫోటో కూడా వస్తుంది.